మేము ఎవరు వదిలిపెట్టాం, ముందు ముందు మీరు చూస్తారు కదా. ఇది
ఎందుకు రాజకీయాల్లో తల్లులు తీసుకొచ్చి మహిళలు తీసుకొచ్చి లబ్ధి పొందామని చూస్తున్నారో నాకే అర్థం అవ్వలేదు అధ్యక్ష.
Please please
నేను ఎప్పుడు ఇలాంటి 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 వాక్యాలు ఇలాంటి చూడలేదు, ఇలాంటి పౌరుషపత్రం చూడలేదు. ఆయన మేము అంబటి రాంబాబు అనే వ్యక్తి, అంబటి రాంబాబు అనే వ్యక్తి ఆయన ఆయన దాన్ని ఆయన్ని తిడితే ఆయన తల్లి తల్లి కాదా? ఆయన తల్లి తల్లి కాదా? ఆయన తల్లి తల్లి కాదా? ఆయన ఆయన తల్లిని ఆయన తల్లిని తిడితే ఆయన ప్రేరేపిస్తే దానికి ఆయన రియాక్ట్ అయ్యాడు, దానికి ఆయన రియాక్ట్ అయ్యాడు. దాన్ని రియాక్ట్ అయ్యడం తప్ప ఆయన తల్లి ఒకటి, మీ తల్లి ఒకటి, నా తల్లి ఒకటే, అందరి తల్లి ఒకటే, మీ తల్లి అయినా నా తల్లి అయినా ఆయన అందరి తల్లి ఒకటే, తల్లి అయినా ఒకటే.
please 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 L O P గారు కూర్చోండి.
కానీ ఈ సాంప్రదాయం కాదు అధ్యక్ష, ఇది ఈ సాంప్రదాయం కాదు అధ్యక్ష. వాయిస్ పెంచినంతట్లోనూ వాయిస్ పెంచినంతట్లోనూ గట్టిగా మాట్లాడటంలోనూ ఇమోషనల్ పెంచడంలోనూ ప్రజా ప్రజలు హర్షించారు అధ్యక్ష, ప్రజలు హర్షించారు అధ్యక్ష.
Please please please
సాంప్రదాయబద్ధంగా సాంప్రదాయబద్ధంగా చట్టబద్ధంగా ప్రభుత్వం వచ్చి చట్టబద్ధంగా సాంప్రదాయబద్ధంగా మీరు వచ్చి యాక్ట్ చేయాలి అధ్యక్ష. ప్రజాస్వామ్యం ఎందుకు ఇచ్చారు అధ్యక్ష?
please please L O P గారు కూర్చోండి.
మీకు మీకు అధికారం దేనికి ఇచ్చారు? అధికారం చేతిలో తీసుకొని మీ ఇష్టారాజ్యంగా చలాయించమనా? అధికారంగా మీ ఇష్టం వాళ్ళ మీద వచ్చి కేసులు పెట్టమనా? పెట్రోల్ పంపులు పెట్రోల్ పంపులు ఇస్తామనా? వాళ్ళ మీద వచ్చి బెయిలబుల్ సెక్షన్ ఇమ్మనా? లేకపోతే వాళ్ళ మీద వచ్చి ఆ మహిళల మీద దాడి చేయమనా? దేనికి ఇచ్చారు అధ్యక్ష చట్టం?
Please please please
ఇది ఇది ఉంటుపోతుంది. దయచేసి సార్, ఎవరి తల్లైనా ఎవరి తల్లైనా ఎవరి తల్లైనా ఎవరి భార్య అయినా ఏ మహిళ అయినా అందరూ గౌరవించాల్సిందే, పూజించవలసిందే. ఇందులో ఎవరికి ఏ విధమైన భేదాభిప్రాయం లేదు అధ్యక్ష. ఇందులో ఎవరికి భేదాభిప్రాయం లేదు అధ్యక్ష. ఎవరు చేసినా సరే తప్పు తప్పే అధ్యక్ష. ఎవరు చేసినా సరే తప్పు తప్పే అధ్యక్ష. తప్పుని సంబంధించే సమస్య లేదు అధ్యక్ష.
please please
కానీ అక్కడ ఉన్న పరిస్థితులు, అక్కడ ఉన్న వాస్తవాలు, అక్కడ జరుగుతున్న పరిణామాలు అవన్నీ కూడా ఆలోచన చేసుకోవాలి బాధ్యత ఉంది అధ్యక్ష. ఆయన వచ్చి చెప్పాడు, జరిగింది, నా వయసుకి ఇది మంచిది కాదు, నా నన్ను ప్రేరేపించారు కాబట్టి నేను ఆ పరిస్థితులు మాట నోరు జారాను, తప్పు, నేను విత్డ్రా చేసుకున్నాను, నా వయసుకి మంచిది కాదు, ఇది చెప్పకూడదు, అనకూడదని క్షమాపణ కోరుతాను కోరాడు అధ్యక్ష. అయ్యా ఆ జ్ఞానం ఉండబట్టే, ఆ ధైర్యం, ఆ తప్పు చేశానే అని రేజెస్ ఉండబట్టే చెప్పాడు అధ్యక్ష. ఏ ఎంత నేను ఎవరిని అందగాని ఎంతమంది మీ మీరు మాట్లాడారు, ఏ విషయంగా ఏ ఎంతమంది మీ పార్టీలో వ్యక్తులు మాట్లాడారు, అవన్నీ దేనికోసం, ఎక్కడ తెచ్చుకున్నారు, ఎక్కడ తెచ్చుకున్నారు, ఎక్కడ తెచ్చుకున్నారు? అవన్నీ నెలలో నేను అన్ని దానికి నెలలో అది మీ అది మీ అది మీ ఇంగిత జ్ఞానానికి అది మీ ఇంగిత జ్ఞానానికి వదిలేస్తాను.
please please L O P గారు
పోతున్నారు అధ్యక్ష, మాకు మైక్ అనేసేయండి, ఏకపక్షంగా ఉండకూడదు. ఒక్క నిమిషం బొత్స గారు, బొత్స గారు ఒక నిమిషం ఓపిక వినండి, మీరు వినండి దయచేసి.
ప్లీజ్ కూర్చోండి.
పెద్దవారు కొంచెం ఓపిక ఉండాలి, ఓపిక ఉండాలి మీకు.
Okay, please please ప్లీజ్ కంక్లూడ్ చేయండి.
ఒక్క నిమిషం అధ్యక్ష, ఒక్క నిమిషం అధ్యక్ష. నెల్లూరులో వాళ్ళ మాజీ శాసనసభ్యుడు మా శాసనసభ్యురాల గురించి ఏం మాట్లాడారు అధ్యక్ష ఆ రోజు? దానికి సమాధానం లేదు. దాని తర్వాత ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, మాట్లాడినాయండి.
Please please sir
మేము మీరు ఒక మాట అంటున్నా, మీ పార్టీ నాయకుడు వెళ్ళి సింపుల్ గా ప్రెస్ మీట్ లో రెండు చిన్న మాటలు చెప్పారు. రెండు చిన్న మాటలు, అది ఒక తల్లిని అవమానిస్తే రెండు చిన్న మాటలండి. ఒక నాయకత్వం వహిస్తున్న వ్యక్తి, మీరు చెప్పలే మీ నాయకుడు, you are not the party president sir, you are not the party president, మీ నాయకుడు అని చెప్పాను నేను. మీ నాయకుడు బెంగళూరులో ఉండే నాయకుడు, మీ పార్టీ నాయకుడు ఏమన్నాడండి? రెండు చిన్న మాటల, ఒక తల్లిని అవమానిస్తే రెండు చిన్న మాటల, అంత చిన్న మాటల ఎట్లవుతుంది సార్ ఇది?
sir please please ఈ డిస్కషన్ క్లోజ్ చేయండి
ఒక్క నిమిషం బొత్స గారు, మీరు ఒక మాట అన్నారు, మీరు ఆధారాలు ఏమండి, will take action అంటున్నా. మా కార్యకర్త భారతిరెడ్డి గారి గురించి ఒక పోస్ట్ పెడితే, ఒక వీడియో చేస్తే మేము యాక్షన్ తీసుకున్నాం. అది మాకున్న చిత్తశుద్ధి. ఐదు సంవత్సరాలు మీరు ఏం చేశారు? మా పార్టీ ఆఫీస్ పైన దాడి చేస్తే మీరు ఏం చేశారు?
ప్లీజ్.
ఏం చేశారు సార్?
ప్లీజ్ లోకేష్ గారు, లోకేష్ గారు కూర్చోండి.
మీరు ఏం చేశారు? సభలో మా తల్లిని అవమానించడం మీరు ఏం చేశారు? నేను ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
లోకేష్ గారు please ప్లీజ్
ఎల్ఓపి గారు, నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, అంబటి రాంబాబు గారు ఇచ్చిన స్టేట్మెంట్ కరెక్టా రాంగా మీరు తేల్చి చెప్పండి ఫస్ట్ మాకు.
ప్లీజ్ ప్లీజ్ సార్, ఇంకా దీని కంటిన్యూషన్ లేదండి. ఇది కంటిన్యూషన్ ఆయన తర్వాత మీరు, మీ తర్వాత ఆయన అంటే ఇంకా ఎక్కడ అయ్యేది ఇది? నా
రాంబాబు గారిని మీరు పెట్టిన ఏదైతే ఏ వాల్ పోస్ట్ అయితే పెట్టి అబ్యూజింగ్ చేస్తూ అబ్యూ అబ్యూజింగ్ చేస్తూ మీరు మాట్లాడండి, మాట్లాడారు కదా, నేను మీరు మాట్లాడండి మాట్లాడారు కదా, అబ్యూజింగ్ చేస్తూ ఆయన పెట్టినప్పుడు దానికి వెళ్తే ఆయన్ని ఆయన్ని చాలా ఆయన్ని ఆయన తల్లిగారిని చాలా దూషించిన వీడియో కూడా చూపెడతాను. దూషిస్తే ఆ ప్రెసిడెంట్ వచ్చి ఆయన వచ్చి మాట్లాడితే మాట్లాడి ఇంటికి వెళ్ళిన తర్వాత రిలైజ్ అయ్యి కానీ మళ్ళీ అంటే దాన్ని రిజర్వ్ చేసుకుంటే రిజర్వ్ చేసుకుంటే ఆయన దాడి చేస్తారా?
ప్లీజ్ ప్లీజ్ ఎల్ఓపి గారు
ఆయన మీద దాడి చేస్తారా?
ఇంకా ఇది క్లోజ్ చేయండి ఇక్కడికి
ఏంటిది? ఎవరు ఎవరు అంతకుముందు ఇప్పుడు మళ్ళీ మీరు భారతిరెడ్డి గారి పేరు తీసుకొచ్చారు.
ప్లీజ్. ఎల్ఓపి గారు క్లోజ్ చేయండి
అంతకుముందు భువనేశ్వర్ గారు భువనేశ్వర్ గారిని మాట్లాడితే ఏం మన అవసరం ఏం చెప్పాను నేను? ఏ తల్లినైనా సరే, ఏ భార్యనైనా సరే అందరం కూడా అని చెప్పి మళ్ళీ
ప్లీజ్ ప్లీజ్ సార్ మీ ప్లీజ్ ప్లీజ్ ఎల్ఓపి గారు ఇంకా క్లోజ్ చేయండి.
మహిళల పేరు చెప్పుకొని సానుభూతి పొందాలని, చేసిన తప్పులు వచ్చి పక్క తోసి ఏదో విధంగా సానుభూతి పొందాలని ఈ కార్యక్రమం తప్పు కదా.
లోకేష్ గారు ఇంకా క్లోజ్ చేయండి దీన్ని, దీన్ని క్లోజ్ చేయండి. కూర్చోండి ఎల్ఓపి గారు, కూర్చోండి కూర్చోండి ఎల్ఓపి గారు కూర్చోండి ప్లీజ్ కూర్చోండి.
దయచేసి దీనితో ఆపి ఏదైతే మన సభ్యులు
ఇంకెక్కడ ప్లీజ్ మాట్లాడారు కదమ్మా, లోకేష్ గారు మాట్లాడారు కదా.
చంపేసి డోర్ డెలివరీ చేస్తారు కదా,
ఇష్యూ ఏంటి ఒకటేంటంటే రాంగ్ స్టేట్మెంట్ ముందు అది డ్రాప్ చేసుకోమనండి. శాంతి భద్రతలు లేవు అన్నమాట డ్రాప్ చేసుకోవాలి. మీరు బేస్లెస్ స్టేట్మెంట్ ఇచ్చి స్టేట్మెంట్లు చేస్తామంటే మాత్రమే ఒప్పుకోము.
చంపేసి డోర్ డెలివరీ
దాని గురించి చర్చించడానికి నేను రెడీగా ఉన్నా.
Please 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 please
శాంతి భద్రతల గురించి కానీ, క్రైమ్ గురించి కానీ, వాళ్ళ మీద ఎలిగేషన్స్ గురించి కానీ, దేని గురించి చర్చించడానికైనా as a home minister I'm ready. మీరు ఎప్పుడు పెట్టుకుంటారంటే పెట్టుకోండి, నేను రెడీగా ఉన్నా. దానికి అన్నిటికీ కూడా సమాధానం చెప్తా విత్ ఉదాహరణలు.
ఏ చంపేసి డోర్ డెలివరీ చేయరా?
ఇంకోటి చెప్తున్నా అధ్యక్ష, ఇందాకే బొత్స సత్యనారాయణ గారు గౌరవ గౌరవంగా మాజీ మంత్రివర్యులు, పెద్దవాళ్ళు, సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకుడు, ఆయన ఒక మాట అన్నారు, అంబటి రాంబాబు గారు వాళ్ళ తల్లి గురించి ఎవరో మాట్లాడారని. ఆధారాలు ఇవ్వమనంటే ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోకపోతే అప్పుడు అడగమనండి, ఇమ్మనండి ఆధారాలు, ఇమ్మనండి ఆధారాలు, నేను ఇస్తా.
please please
ఇదే అంబటి రాంబాబు గారు బయటకు వచ్చి ఇష్టానుసారంగా మాట్లాడి మళ్ళా బయటకు వచ్చి క్షమాపణ చెప్పారని చెప్తున్నారు కదా. క్షమాపణ చెప్పే ఉద్దేశం అయితే విత్ ఇన్ పావు గంటలో వాళ్ళ ఇంట్లోంచి బయటకు వచ్చి మాట్లాడుతూ నా కుక్కను కూడా టచ్ చేయలేరు, ఏ పోలీసు వస్తాడు రమ్మనని చెప్పినప్పుడు ఆ మాటలు ఆవిడ గురించి మాట్లాడినట్టు అంటే ఇలాంటి మాట్లాడి రచ్చగొట్టేటట్టుగా మాట్లాడి నిన్న జైలు దగ్గరికి వెళ్ళి ఇట్ట ఇట్ట పాడతాడు.
please please
ఆయన మాజీ మంత్రి అండి, ఏం మాట్లాడుతున్నారండి? ఏ సైకిల్ చేస్తున్నారండి? సమాజానికి ఎటువంటి మెసేజ్ ఇస్తున్నారండి?
please కూర్చోండి ప్లీజ్
అలాంటి వ్యక్తి గురించి ఇలాంటి సభలో, పెద్దల
Door delivery, door delivery,
ప్లీజ్ కూర్చోండి
సభలో ఇంత చర్చ అవసరమా అసలు?
అమ్మా, కూర్చోండి
ఇంత అలాంటి వ్యక్తి గురించి అలాంటి అనకూడదు కానీ తల్లిని చెల్లిని కూడా మాట్లాడే వాళ్ళ గురించి ఈ రోజు ఈ సభలో, ఈ పెద్దల సభలో ఇంత చర్చ అవసరమా?
door delivery.
అతని గురించి వెనకేసుకురావడం అవసరమా?
ప్లీజ్ ప్లీజ్
అసలు మీకేమైనా అసలు సెన్స్ ఉందా అని అడుగుతున్నాను నేను ఈరోజు.
చంపేసి డోర్ డెలివరీ,
కనీసం ఆలోచన
ప్లీజ్ కూర్చోండి.
చంపేసి డోర్ డెలివరీ చేస్తారు.
చేసుకోవాలి కదా.
ఉమేష్ గారు కూర్చోండి. ఇజ్రాయల్ గారు, ఇజ్రాయల్ గారు కంటిన్యూ చేయండి.
ఎలా పడితే అలా మాట్లాడడానికి, ఏది పడితే అది మాట్లాడడానికి ఇది దేవాలయం లాంటి కౌన్సిల్, పెద్దల సభ ఇది.
ఇజ్రాయల్ గారు కంటిన్యూ. అమ్మా కూర్చోండి, కంటిన్యూ చేయండి. ఇజ్రాయల్ గారు కాంట్రవర్సీకి వెళ్ళకండి.
ఈ రాష్ట్రంలో శాంతి భద్రతల విషయంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించినాయి అధ్యక్ష.
టూ మినిట్స్లో క్లోజ్ చేయండి, టూ మినిట్స్లో క్లోజ్ చేయండి.
ప్రజాస్వామ్యం కూని అయింది అధ్యక్ష. పోలీసులు ఉన్నారో లేదో తెలియట్లేదు అధ్యక్ష. పోలీసులు ఉన్నారో లేదో తెలియట్లేదు అధ్యక్ష. అధ్యక్ష, నేను మాట్లాడేటప్పుడు నేను పూర్తిగా మాట్లాడిన తర్వాత ఏమో చెప్పండి అధ్యక్ష.
మాట్లాడు స్వామి, మాట్లాడు.
ఇదేంటి అధ్యక్ష? అధ్యక్ష, స్వయంగా మాజీ మంత్రి గారి మీద, కార్ల మీద, ఇళ్ల మీద ధ్వంసం చేసి ఆఫీసులు తగలబెడితే నో పోలీస్ అధ్యక్ష. స్వయంగా ఒక బీసీ మంత్రి, బీసీ నాయకుడు జోగి రమేష్ గారి ఇంటి మీద పెట్రోలు యాసిడ్ కలిపి బో బాంబులేస్తే నో పోలీస్ అధ్యక్ష. అధ్యక్ష, ఒక దళితుడిని చంపేస్తుంటే no police అధ్యక్ష.
Please please please
అధ్యక్ష, మహిళల మీద రేపులు జరుగుతుంటే నో పోలీస్ అధ్యక్ష.
please please
చిన్నారుల మీద.
the house is adjourned for five minutes.